Chandrababu రాజకీయాలకు పనికిరారని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఆయన అవుట్డేటెడ్ అని, రాజకీయ సన్యాసం చేసుకోమని సలహా కూడా ఇస్తున్నారు. నిజానికి ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. చంద్రబాబు నేటి తరహా రాజకీయాలకు పనికిరారు. ఆయనవి పాతకాలం రాజకీయాలు. కొత్త తరహా రాజకీయాలు చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్లుగా చెయ్యాలి, భారతీయ జనతా పార్టీ చేసినట్లుగా చెయ్యాలి, తెలంగాణ రాష్ట్ర సమితి చేసినట్లుగా చెయ్యాలి. అలాంటి రాజకీయాలు చేయడంలో చంద్రబాబు ఫెయిల్ అయ్యాడు. ఆయా పార్టీలను చూసి నేర్చుకునే ప్రయత్నం అయినా చంద్రబాబు చేసుండాలి, కానీ చెయ్యలేదు. ఎందుకు చేయలేదో తర్వాత తెలుసుకుందాం. కానీ ఆయా రాజకీయ పార్టీలు ఎలా సక్సెస్ ట్రాక్ ఎక్కాయో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై శాతం ఓట్లతో అధికారంలోకి వచ్చింది. ప్రజలు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఏకంగా నూట యాభై ఒకటి కట్టబెట్టారు. ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న చంద్రబాబుకి ఇచ్చింది ఇరవై మూడు అంటే ఇరవై మూడు. తన ఐదేళ్ల పాలనలో విభజిత ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్కు పునాది వేశానని చంద్రబాబు గట్టిగా నమ్మారు. అదే సమయంలో ప్రజలు ఐదేళ్ల పాటు ఎలాంటి కష్టాలు రాకుండా సంక్షేమం చూసుకోగలిగానని ఆయన భావించారు. కానీ ప్రజలు అంతకు మించి ఏదో కోరుకున్నారు. ఏదో కోరుకున్నారని అనుకోవడం కన్నా కోరుకునేలా విపక్షం చేయగలిగిందనడం కరెక్ట్. పాలనంతా ఓ సామాజిక వర్గం చేతుల్లో ఉందని ప్రచారం చేయడం దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ అవినీతి ఉందని బురద చల్లడం వరకు ఎన్నెన్ని రాజకీయ ప్రచారాలు చేయాలో అన్నీ చేశారు. ప్రజల్ని నమ్మించారు. తీరా అధికారంలోకి వచ్చాక ఒక్కటీ నిరూపించలేకపోయారు. అది వేరే విషయం. కానీ వారు చెప్పింది మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్లి తాము అనుకున్నది సాధించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కులాల కుమ్ములాట పెడుతోందని తెలిసి కూడా చంద్రబాబు టిట్ ఫర్ టాట్గా రాజకీయం చేయలేకపోయారు. తాను మంచి పాలన అందిస్తున్నానని, సంక్షేమం ఇస్తున్నానని నమ్మకమే పెట్టుకున్నారు. కానీ చంద్రబాబుకు రాజకీయ సైకాలజీ అర్థం కాలేదు. ఆయన ఎకనామిక్స్లో పీజీ చేశారు. కానీ మారుతున్న ఓటర్ల సైకాలజీని పట్టుకోలేకపోయారు. ఓ వ్యక్తికి ఆకలైతే అన్నం విలువ తెలుస్తుంది. అలా ఆకలి పుట్టించిన తర్వాత అన్నం పెడితేనే అతను గుర్తు పెట్టుకుంటాడు. చంద్రబాబు ఇక్కడే రాజకీయం చేయలేకపోయారు. ప్రజల్ని ముందుగా కష్టాల పాలు చెయ్యాలి, ఆ తర్వాత ఆదుకున్నట్లు షో చెయ్యాలి. వైకాపా అధికారంలోకి వచ్చాక ప్రజలు ఎదుర్కొన్న మొట్టమొదటి సమస్య ఇసుక కొరత. ఈ సమస్యతో భవన నిర్మాణ రంగం కుదేలైపోయింది. పనులు లేక, ఆదాయం లేక కొంతమంది నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు కూడా. అంటే ఇక్కడ లేని సమస్యను ప్రభుత్వమే సృష్టించి కొంతకాలం తర్వాత పరిష్కరించింది. కానీ చంద్రబాబు ఇలాంటివి చెయ్యరు. ప్రజల్ని చేజేతులా కష్టాలు పాలు చేయడం ఆయన ఐడియాలజీకి విరుద్ధం. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న మరో పని చూద్దాం.
ప్రతి ఒక్కరినీ తీసేస్తున్నాం అని జీవోలిస్తుంది. వారు కాళ్లబేరానికి వస్తే సరే మీ ఉద్యోగాలు ఇస్తున్నాం పొండి అంటోంది. అంటే కష్టాలు తెచ్చిపెట్టింది వాళ్లే, తీర్చి దేవుళ్ళవుతోంది వాళ్లే. ఈ లాజిక్ నిన్నటి టీటీడీలోని కాంట్రాక్ట్ ఉద్యోగుల వరకు దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్లోనూ సాగింది. చంద్రబాబుకి ఈ లాజిక్ నచ్చదు, నచ్చినా చెయ్యరు, చేయాలనుకున్నా చేయలేరు. అందుకే పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో రాష్ట్రాన్ని ప్రారంభించి లక్షా పదివేల కోట్ల బడ్జెట్తో నడక ప్రారంభించి రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్గా చేసి జగన్ చేతుల్లో పెట్టారు. కానీ ఆ కష్టానికి తగ్గ ఫలితం తాను పొందలేకపోయారు. చంద్రబాబు పరిపాలనలో నెంబర్ వన్. రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎంతో ఎత్తుకు తీసుకెళ్తారు. ప్రజలకు సంక్షేమంలో వెనుకాడరు. అంతకు మించి ప్రజలు ప్రభుత్వం దగ్గర యాచించుకుని బతికేలా కాకుండా తమ సొంత కాళ్లపై తాము నిలబడేలా చేయడానికి ఆయన కార్యక్రమాలు రూపొందిస్తారు. డ్వాక్రా దగ్గర నుంచి నిరుద్యోగ భృతి వరకు ప్రతి అంశంలోనూ ప్రజలు తమ కాళ్లపై తాము నిలబడేలా చేసేవారు. కానీ అసలు రాజకీయం అలా ఉండదు. ప్రజలందరూ తమపై ఆధారపడేలా చేయగలిగితే చచ్చినట్లుగా తమకు ఓటేస్తారని రాజకీయ పార్టీలు భావిస్తాయి. ప్రస్తుతం వైసీపీ అదే చేస్తోంది. ప్రజలకు ఉపాధి లేకుండా చేసింది. పథకాల పేరుతో డబ్బులు ఇస్తోంది. అంటే ఇప్పుడు పేదలంతా ప్రభుత్వంపై ఆధారపడాల్సిన పరిస్థితి. చంద్రబాబు ఇలా చేయొచ్చు, కానీ చేతకాలేదు. ఆయనకు రాజకీయం చేతకాలేదు. ఒకవేళ అలా చేయాలనే ఆలోచన వచ్చినా ఆయనకు చేతకాదు. ఇప్పుడే కాదు, మొదటి నుంచి చంద్రబాబుకు ఈ తరహా రాజకీయాలు చేతకాలేదు. ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి ఎన్నికలకు వెళ్ళినప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన అభివృద్ధి నినాదం ప్రజలకు కనిపించింది. ప్రజలు మొదటిసారిగా ప్రభుత్వం అభివృద్ధి ఫలాలు ఇస్తోందని నమ్మారు. అయితే రెండు వేల నాలుగుకి వచ్చేసరికి ప్రజలకు కడుపు నిండిపోయింది. వారి చూపు కుల, ప్రాంత రాజకీయాల వైపు మళ్ళింది. దాని ఫలితమే చంద్రబాబు ఓటమి. ఆ తర్వాత ప్రజల చూపును అభివృద్ధి వైపు నుంచి మళ్లించి తాయిలాల వైపు తిప్పగలిగారు అప్పటి సీఎం వైఎస్. తాము వేల కోట్లు దాచి ప్రజలకు పప్పు బెల్లాలు పంచారు. లోక్సత్తా, ప్రజారాజ్యం పార్టీలు కుల ఎజెండాతో ఓట్లు చీల్చిన వెంట్రుకవాసిలో గెలుపును కోల్పోవాల్సిన పరిస్థితి చంద్రబాబుకు వచ్చింది. అక్కడ ఆయన విఫలమయ్యారు. మళ్లీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు లాంటి పాలకుడైతే రాష్ట్రాన్ని నిలబెడతారని ప్రజలు నమ్మి ఆయనకు ఓట్లేశారు. కానీ రెండు వేల పంతొమ్మిది కల్లా కులాల రొచ్చులో మునిగిపోయి మొత్తానికే మోసం తెచ్చేశారు. ప్రజలు కులాల రొచ్చులో పడిపోతున్నారని తెలిసినా కుల రాజకీయం చేయడంలో చంద్రబాబు ఫెయిల్ అయ్యారు. అది ఆయనకు చేతకాదు. తెలంగాణ రాష్ట్ర సమితి రాజకీయం ప్రాంతీయ విద్వేషాల మీద నడిచింది. చంద్రబాబుకి ఇలాంటి రాజకీయాలు చేయడానికి అనేక అవకాశాలు వచ్చాయి. భారతీయ జనతా పార్టీ మతపరమైన రాజకీయాలు చేస్తుంది. చంద్రబాబు చేయదలుచుకుంటే ఇది పెద్ద విషయం కాదు. ఏపీలో ముస్లింల సంఖ్య చాలా తక్కువ. మెజార్టీ వర్గాలను చంద్రబాబు రెచ్చగొడితే, ప్రజల మధ్య చిచ్చు పెట్టగలిగితే చంద్రబాబు శాశ్వతంగా సీఎంగా ఉండేవారు. కానీ సొంత ప్రజల్లోనే కొంతమందిని శత్రువులుగా చేసి వారిని ద్వితీయ శ్రేణి పౌరులుగా చేయాలనే రాజకీయం ఆయనకు చేతకాలేదు. ముస్లింలు టీడీపీకి ఎప్పుడూ మద్దతుగా లేరు. ఆ నిజం తెలిసినా వారిని పావుగా వాడుకుని రాజకీయం చేయాలనే ఆలోచన చంద్రబాబుకు రాలేదు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడల్లా అభివృద్ధి కోణంలోనే ప్రజలు చూశారు. అభివృద్ధి ఎజెండాతో వెళ్తే ఆయనను ఢీకొట్టలేమని తెలిసే రాజకీయ పార్టీలు కుల, మత, ప్రాంత విద్వేష రాజకీయాలపై ఆయనపై రాజకీయ దాడి చేశాయి. కానీ ప్రజలు ఎంతో తెలివిగల వారని ఊహించుకున్న చంద్రబాబు దారుణంగా ఫెయిల్ అయ్యారు. అది తన ఘోరమైన ఓటమని తర్వాత తెలిసొచ్చింది. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు రాజకీయం అవుట్డేటెడ్ అయిపోయినట్లే. అయితే తన రాజకీయం కోసం ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించాలనుకునే స్వభావం చంద్రబాబుది కాదు కాబట్టి ఆయన మారరు. ప్రజలు మారితేనే ఆయన మళ్ళీ సక్సెస్ఫుల్ రాజకీయ నేత అవుతారు. లేదు కుల, మత, ప్రాంతాల చిచ్చులోనే ప్రజలు కొట్టుకుపోతే అదే తరహా రాజకీయాన్ని చంద్రబాబు వంట పట్టించుకోవాల్సిందే. కానీ నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో సిద్ధాంతాల విషయంలో రాజీ పడని బాబు ఇప్పుడు పడతారా? కానీ పడాలి. ఆయన కోసం కాదు, ప్రజల భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం.